Hello friends, welcome back to my channel. నేను ఈరోజు మన ఛానల్లో మీకు చికెన్ పికిల్ ఏ విధంగా తయారు చేయాలో చేసి చూపిస్తాను. ఇప్పుడు నేను రైస్లో అప్పటికప్పుడు చేసిన పికిల్ని మిక్స్ చేస్తున్నాను. ముక్కలు కూడా చాలా క్రిస్పీగా టేస్టీగా వచ్చాయి. ఈ పికిల్ పర్ఫెక్ట్గా చేసుకోవాలంటే పక్కా కొలతలతో నేను ఈరోజు మీకు చూపిస్తున్నాను. ముందుగా నేను బోన్లెస్ చికెన్ని ఒక కేజీ తెచ్చుకొని ఇందులోకి సాల్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్, పసుపు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసి బాగా మ్యారినేట్ చేసి ఒక ఇరవై నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాం. ముక్కలకి ఉప్పు పసుపు బాగా పట్టేటట్టు చూసుకోండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈ విధంగా చేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది. మెంతులు, ఆవాలు, ధనియాలు, చెక్క, లవంగాలు, ఇలాచి. వీటిల్లో మనం ధనియాలు మాత్రం నాలుగు టేబుల్ స్పూన్లు, ఆవాలు one and half table spoon, మెంతులు హాఫ్ టేబుల్ స్పూన్, చెక్క కొద్దిగా, లవంగాలు ఒక పది, ఇలాచి నాలుగు. వీటిని మనం దోరగా వేయించుకొని తర్వాత పౌడర్ చేసుకోవాలి. ఇది మనకి ఫైన్ పౌడర్ అవ్వాల్సి ఉంటుంది. ఈ విధంగా పౌడర్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. పికిల్ చేయడానికి మనకి ఒక మందపాటి బాండ్లీ కావాల్సి ఉంటుంది. పెట్టుకొని ఒక కేజీకి త్రీ ఫిఫ్టీ ఎంఎల్ ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ బాగా హీట్ అయ్యాక చికెన్ ఇందులోకి వేసేసుకుందాం. చికెన్ మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. కాబట్టి మనకి మినిమం ఇరవై నిమిషాలు పడుతుంది. నిదానంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. బాగా వేగాల్సి ఉంటుంది. నేను చెప్పిన కొలతలతో కనుక మీరు చేశారంటే మీకు పికిల్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీకు డిస్క్రిప్షన్లో కూడా నేను ఏమేమి ఎంతెంత వేసాను అని చూపిస్తాను. ఒకసారి మీరు డిస్క్రిప్షన్ కూడా చెక్ చేసుకోండి. నిదానంగా ఇలా వేయిస్తూ ఉంటే ముక్కలన్నీ కూడా ఆల్మోస్ట్ ఒక ఇరవై నిమిషాలు పడుతుంది. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి అయిపోతుంది. మనం ముక్కలు తీసి చూసామంటే బ్రెడ్ స్లైసెస్ సైడ్లో ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగా చికెన్ పీసెస్ అయిపోతాయి. అప్పటి వరకు మనం వేయించాల్సి ఉంటుంది. ఇప్పుడు పక్కకు తీసేసుకుందాం. అదే ఆయిల్లోకి నాలుగు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుందాం. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయించే దాంతోనే మొత్తం పికిలంతా ఉంటుంది. ఈ విధంగా బాగా అడుగంటకుండా నిదానంగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం పక్కకు తీసి పెట్టుకున్న చికెన్ ముక్కల్ని యాడ్ చేసుకుందాం. చికెన్ ముక్కలు అప్పటికే కొంచెం మెత్తగా క్రిస్పీగా అయిపోయి ఉంటాయి. ఇప్పుడు ముక్కలన్నీ వేసుకొని అడుగంటకుండా బాగా మిక్స్ చేసుకోవాల్సి ఉంటుంది.
నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. మనం ఏదైతే మసాలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నామో ఆ మసాలాని మూడు టేబుల్ స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. ఒక కేజీ చికెన్కి మూడు టేబుల్ స్పూన్ల మసాలా, మూడు టేబుల్ స్పూన్ల సాల్ట్, నాలుగు టేబుల్ స్పూన్ల కారం పొడి వేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ వేసుకొని మనం బాగా కలిపేసుకోవాలి. మనం కలుపుతూ ఉంటేనే ఒక అరోమాటిక్ స్మెల్ అనేది వస్తుంది. కింద అడుగు అంటుతూ ఉంటుంది. సిమ్లో పెట్టుకొని నిదానంగా కలుపుకోండి. బాగా కలిపేసుకొని ఇప్పుడు మనం దించి పక్కన పెట్టేసుకుందాము. ఆయిల్ మనకి తక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది, కానీ కాదు. మనము లెమన్ జ్యూస్ యాడ్ చేసి మిక్స్ చేసిన తర్వాత మనకి తెలుస్తుంది. లెమన్ జ్యూస్ నాలుగు నిమ్మకాయలు కట్ చేసుకొని వేసుకోవాల్సి ఉంటుంది. చికెన్ పికిల్ బాగా చల్లారిన తర్వాతనే లెమన్ యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా లెమన్ జ్యూస్ యాడ్ చేసుకున్న తర్వాత మనం ఒక గాజు సీసాలో గాన స్టోర్ చేసుకుంటే ఒక నెల దాకా స్టోర్ చేసుకొని తినచ్చు. అప్పటికప్పుడు చికెన్ తినాలనుకుంటే ఈ పికిల్ని మనం యూస్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా బాగా కుదిరింది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో తెలియజేయండి. Thank you for watching. Please do subscribe for more videos.